హలో అండి, హాయ్, నమస్తే, welcome to sunlight properties. నా పేరు విజయ్. నేను ఈరోజు ఉప్పల్ కనెక్టివిటీ మేడిపల్లి సత్యనారాయణపురం కాలనీలో ఉన్నానండి. స్టాండలోన్ అపార్ట్మెంట్లో 2 BHK ఫ్లాట్స్తో మేము ముందుకు రావడం జరిగింది. ఈ ఫ్లాట్స్ యొక్క details, location details and price details క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈ వీడియో కంప్లీట్గా ప్రమోషనల్ వీడియో. ఇదే విధంగా మీ ప్రాపర్టీస్ని ప్రమోట్ చేయించాలనుకుంటే మా ఛానల్ నెంబర్ సంప్రదించండి. మేము అతి తక్కువ బడ్జెట్లో ప్రమోట్ చేస్తాము. ఎవరికైనా ఫుల్ లెంత్ వీడియో చూడడానికి టైం లేని వాళ్ళ గురించి ఛానల్ డిస్క్రిప్షన్లో, వీడియో డిస్క్రిప్షన్లో ఇన్స్టాగ్రామ్ లింక్ ఇవ్వడం జరిగింది. ఇన్స్టాగ్రామ్లో చూసినట్లయితే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి మనము ఈ ప్రాజెక్ట్ యొక్క లొకేషన్ డీటెయిల్స్ మాట్లాడుకున్నట్లయితే, మీరు చూస్తున్నటువంటి పెద్ద రోడ్ వచ్చేసి వరంగల్ హైవే అండి. వరంగల్ హైవే రోడ్లో ఉన్నటువంటి మేడిపల్లి కమాన్ నుంచి ఎగ్జాక్ట్గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్కి సెకండ్ యాక్సెస్ రోడ్ ఉందండి. సెకండ్ రోడ్ వచ్చేసి మనకి సిపిఆర్ఐ కమాన్ నుంచి అండ్ సిపిఆర్ఐ చౌరస్తా నుంచి ఉంటుంది. అండ్ సిపిఆర్ఐ చౌరస్తా నుంచి చూసుకున్నట్లయితే ఎగ్జాక్ట్గా 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ మేడిపల్లి సత్యనారాయణపురం అండ్ సాయి ఐశ్వర్య కాలనీకి సంబంధించినటువంటి రోడ్లో ఇది ఫోర్త్ బిట్లో కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్ అనేది హెచ్ఎండి అప్రూవల్ తీసుకొని కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. G+5 permission తీసుకొని G+5 construct చేస్తున్నారు. ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్గా 10 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు వీడియో చేయడానికి రీజన్ ఏదంటే, ఏదైతే కన్స్ట్రక్షన్ స్టేజ్ ఉందో అండ్ ఏ విధంగా కన్స్ట్రక్ట్ చేస్తున్నారు అండ్ ఇక్కడ ఉన్నటువంటి మెటీరియల్ ఏం వాడుతున్నారు అన్న విషయం చూపించడానికి వీడియో చేపిస్తున్నారు. అండ్ ఇప్పుడు ఎవరైతే ఫ్లాట్స్ కొంటున్నారో చాలా రీజనబుల్ బడ్జెట్ ఇక్కడ ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. ఇక్కడ కన్స్ట్రక్షన్ లో వాడుతున్నటువంటి బ్రిక్స్ వచ్చేసి కంప్లీట్ గా రెడ్ బ్రిక్స్ అండి. మనకి కరీంనగర్ బ్రిక్స్ వాడడం జరుగుతుంది. అండ్ పూర్తిగా మనకి రివర్ శాండ్ వాడడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి శాండ్ అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. అండ్ అపార్ట్మెంట్ ముందున్న రోడ్ వచ్చేసి 30 feet road. 30 feet road అంతా క్లియర్ గా కవర్ చేస్తున్నాము. స్క్రీన్ పైన డైరెక్ట్ గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. వీడియో పూర్తిగా చూసిన తర్వాత ఏమైనా డౌట్స్ ఉంటే బిల్డర్ దగ్గర మాట్లాడి ఈ అపార్ట్మెంట్ అనేది విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఫ్లాట్స్ యొక్క సైజెస్ చూసుకున్నట్లయితే 1025 ఎస్ఎఫ్టీతో 2 BHK flats అనేవి కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఫ్లోర్కి టూ ఫ్లాట్స్ చొప్పున టోటల్గా 10 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఈ అపార్ట్మెంట్ ముందున్న రోడ్ వచ్చేసి 30 ఫీట్ రోడ్ అండి. 30 ఫీట్ రోడ్ అని మరొకసారి కవర్ చేస్తున్నాము. ఇక్కడ ఉన్నటువంటి వరంగల్ హైవే రోడ్కి ఇది ఎగ్జాక్ట్ గా 1.5 కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉంటుంది. ఈ అపార్ట్మెంట్ కి ఇండివిజువల్ గా బోర్ వేయించారు. అండ్ ఇక్కడ డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ రావడం జరిగింది. And under ground drainage system ఉందండి. అండ్ ఇక్కడ ఉన్నటువంటి ఎమ్యూనిటీస్ గురించి మాట్లాడుకున్నట్లయితే కార్ పార్కింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు, లిఫ్ట్ ప్రొవైడ్ చేస్తున్నారు, సీసీ కెమెరా ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ వాచ్మెన్ రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు, పవర్ బ్యాకప్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ చుట్టూ కాంపౌండ్ వాల్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఎక్సలెంట్గా ఎమ్యూనిటీస్ ప్రొవైడ్ చేసి చాలా రీజనబుల్ బడ్జెట్ ఇక్కడ ఫ్లాట్స్ అనేది సేల్ చేస్తున్నారు. అండ్ ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్రైస్ గురించి మాట్లాడుకున్నట్లయితే 4500 per SFT quote చేస్తున్నారు. నో ఎమ్యూనిటీ ఛార్జెస్ అండి. మోడల్ ఫ్లాట్ కింద ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది కవర్ చేద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మోడల్ ఫ్లాట్ కింద వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అనేది కవర్ చేస్తున్నాము. అండ్ ఈ ఫ్లాట్ యొక్క డైమెన్షన్ అండ్ ఫ్లోర్ ప్లాన్ అంతా స్క్రీన్ పైన చూపిస్తున్నాము. ఎక్సలెంట్ గా మనకి స్పేసెస్ ఉన్నటువంటి హాల్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ బెడ్రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారు అండ్ యూటిలిటీ ఏరియా ప్రొవైడ్ చేస్తున్నారు, పూజా రూమ్ ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ ఉన్నటువంటి టోటల్ ఫ్లోర్ ప్లాన్ అంతా క్లియర్ గా స్క్రీన్ పైన చూపిస్తున్నాము. స్పేసెస్ గా ఉన్నటువంటి కారిడార్ ఏరియా వదలడం జరిగింది.
అండ్ ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ చొప్పున టోటల్గా 10 ఫ్లాట్స్ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు. అండ్ ఫ్లాట్ యొక్క సైజు, రేట్ అనేది మరొకసారి రిపీట్ చేస్తున్నాను. ఫ్లాట్ యొక్క సైజ్ అనేది 1025 SFTలో ఈస్ట్ అండ్ వెస్ట్ ఫేసింగ్లో అవైలబుల్ ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి 4500 పర్ SFT quote చేస్తున్నారు. ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ అవుతుంది. And up to 80% bank loan వస్తుంది. అండ్ నో ఎమ్యూనిటీ ఛార్జెస్ అండి. స్క్రీన్ పైన డైరెక్ట్గా బిల్డర్ నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నాము. బిల్డర్ దగ్గర మాట్లాడి ఈ అపార్ట్మెంట్ అనేది విజిట్ చేసి ఇక్కడ ఫ్లాట్స్ అనేది బుక్ చేసుకోవచ్చు. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక చిన్న రిక్వెస్ట్, మేము ఇంత ఎఫర్ట్స్ పెట్టి జెన్యున్గా ప్రాపర్టీస్ ప్రమోట్ చేస్తున్నందుకు మీ నుంచి కోరుకునే ఒక చిన్న లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాత్రమే. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం ద్వారా ఎవరైతే ప్రాపర్టీస్ కొందాం అనుకుంటున్నారో అలాంటి వారి వరకు మా వీడియోస్ రీచ్ అవుతాయి. Thank you అండి. Thank you so much.